రాత్రి సమయంలో హాల్లో బాలు కింద కూర్చొని ఉంటాడు. మీనా బాలు దగ్గరికి వచ్చి ఏంటి చాలా నీరసంగా కనిపిస్తున్నారు అని అడుగుతుంది. ఆటో తోలి తోలి వీపు నొప్పి పెడుతుంది అని బాలు చెప్తాడు. వెంటనే మీనా కార్ లేకపోవడం వల్లే కదా మీకు ఈ కష్టం అని మీనా అంటూ ఉండగా, మా ఇంట్లో జాలి లేకపోవడం వల్లే కదా నీకు ఈ కష్టం అని బాలు కూడా అంటాడు. ఇక మీనా పడుకోండి కాస్త ఒళ్ళు పడతాను అని మీనా అంటుంది. బాలు పడుకుంటాడు. ఇక మీనా బాలు వీపు నొక్కుతూ ఉంటుంది. అదే సమయంలో ప్రభావతి మెట్లపై నుంచి వస్తూ మీనా అని పిలుస్తూ వస్తుంది. ఇక బాలు అమ్మో అంటూ ఒక్కసారిగా ఉలిక్కిపడి ముందు వైపు తిరుగుతాడు. మీనాకు అదుపు తప్పి బాలుపై పడుతుంది. అలా మీనా బాలు ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు. ప్రభావతి వాళ్ళని చూసి అయ్యయ్యో అంటూ వెనక్కి తిరిగి కర్మ కర్మ అని అరుస్తూ ఉంటుంది. ఇక బాలు మీనా ఇద్దరు లేచి నిలబడతారు. ప్రభావతి వాళ్ళతో ఇది ఇల్లు అనుకుంటున్నారా లేక ఇంకేదన్నా అనుకుంటున్నారా అని అంటుంది. ఇక సత్యం కూడా అక్కడికి వస్తాడు. మీ అమ్మ ఇబ్బంది పడిపోతుంది కానీ ఇక నుంచి మీరు రూమ్లో పడుకోండి అని బాలుతో సత్యం అంటాడు. బాలు అయోమయంగా చూస్తాడు. మీనా అలాగే స్ట్రక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక ప్రభావతి కూడా చాలా షాక్లో ఉండిపోతుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.